ఈరోజు నా దేవుడు మిమ్ములను నవనూతనమైన కృపతో మిమ్మల్ని నింపి నడిపించబోతున్నాడు. దేవుని కృప శాశ్వత కాలము ఉంటుంది. అట్టి కృప దేవుడు మీ ఎడల విస్తారంగా చూపబోతున్నాడు. అయితే అటువంటి కృప మీ జీవితంలో మీరు పొందుకొని దేవుని గొప్ప కార్యాలు మీరు అనుభవించటానికి ఈరోజు దేవుడు చెప్తున్నటువంటి మాట కీర్తనల గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో ఒక కీర్తన, దేవా మేము నీ ఆలయమునందు నీ కృపను ధ్యానించితిమి. దేవుని మందిరానికి వెళ్ళి దేవుని యొక్క కృపను గూర్చి ధ్యానం చేస్తున్నారని ఇక్కడ దేవుని వాక్యలో వ్రాయబడింది. కోరహు కుమారులు వారి తల్లిదండ్రులు దేవుని సేవకులకి వాక్యానికి విరోధులుగా ఉన్నప్పటికీ కూడా దేవుని కృప మీద వాళ్ళు ఆధారపడ్డారు. మందిరానికి చాలామంది వెళతారు. వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని అవసరం లేని మాటలు మాట్లాడతారు, అవసరం లేని సహవాసాలు చేస్తూ ఉంటారు. అయితే దేవునితో సహవాసం చేయడం అనేది చాలా ముఖ్యమైన భాగమై ఉన్నది భక్తి జీవితంలో. అయితే వాళ్ళు దేవుని కృపను గూర్చి ధ్యానం చేశారంట. ఎందుకని? కృప ఏం చేస్తుంది ఇక్కడ? దేవుడిచ్చే ఆ ఉచితమైన కృప, ఆయన కనికరము, ఆయన బాహుళ్యము, ఆయన దయాళత్వము ఏం చేస్తుంది? ఆయన కృప కోసం ఎందుకని వెంపర్లాడుతున్నారు? చాలామంది భక్తులు కృపను గూర్చి పాడారు, కృప కావాలని వేడుకున్నారు. ఆనాడు అబ్రాహాము జీవితంలో దేవుడు తన కృపను చూపుట మానలేదు అని, అలాగే లోతు కూడా దేవాని కృపను నా ఎడల గనపరిచావు అని, ఇలా భక్తులు దేవుని కృపను గూర్చి పాడుతూ వచ్చారు. అయితే కృపను గూర్చి మనం పాడుతూ ఉంటే, లేక కృపను గూర్చి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటే దేవుడు చేస్తున్నటువంటి గొప్ప కార్యాలు ఈ యొక్క కీర్తన గ్రంథంలోనే నూట ముప్పై ఆరో అధ్యాయం అంతా చదవండి ఈరోజు తప్పకుండా. ఎందుకంటే గొప్ప కార్యాలు అందులో దాచిపెట్టబడి ఉన్నాయి. దేవుని అక్కడ చూడండి, ఒక మాట ఒక మాట చదువుతాను. ఇక్కడ నూట ముప్పై ఆరవ కీర్తన తొమ్మిదవ వచనంలో, రాత్రి నేలుటకు ఆయన చంద్రుని నక్షత్రములను చేసెను, ఆయన కృప నిరంతరం ఉండును. ఇలా ప్రతి మాట ఆయన ఏం చేశాడో చేసిన తర్వాత అక్కడ వ్రాయబడిన మాట ఆయన కృప నిరంతరం ఉండును. అంటే నిరంతరము ఉండే కృప, శాశ్వత కాలము ఉండే కృప ఏం చేస్తుందంటే సృష్టి సృష్టి చేయబడుతుంది. అలాగే ఆయన కృప నిలబడి ఉంటుంది. ఆయన కార్యం చేస్తున్నాడు, కృప విస్తరిస్తుంది, కృప విస్తరిస్తుంది, ఆయన కార్యం చేస్తున్నాడు. అంటే ఎంతగా కృపను పొందుకుంటామో, ఎంతటి కృపతో నింపబడతామో. అందుకని ఇశ్రాయేలు నీ దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, ఆయన యొద్ద కృప దొరుకును అని నూట ముప్పయో కీర్తనలో వ్రాయబడిన మాట కూడా మనం చూస్తాం పరిశుద్ధ గ్రంథంలో. దేవుడి దగ్గర కృప దొరుకుతుంది. ఆ కృప దొరికినంత కృప, ఈరోజు ఎంత కృప పోగేసుకుంటామో అంత కృప మన జీవితంలో అద్భుతాలు చేయబడుతుంది ఆ కృప ద్వారా. హల్లెలూయా. ఈరోజు మీ జీవితంలో గొప్ప కార్యాలు, ఆశ్చర్య కార్యాలు. ఈ నూట ముప్పై ఆరవ కీర్తన అంతా కూడా దేవుని ఆశ్చర్య కార్యాలతో నింపబడింది. అలాగే ఇరవై నాలుగవ వచనం నూట ముప్పై ఆరో కీర్తనలో, మన శత్రువుల చేతిలో నుండి మనలను విడిపించెను, ఆయన కృప నిరంతరం ఉండును. వాళ్ళు పాట పాడుతున్నారు, శత్రువులు శత్రువుల చేతిలో నుండి వారిని దేవుడు విడిపిస్తున్నాడు.
విడిపించిన తర్వాత కృప నిరంతరం ఉండును. ఆ నిరంతరం ఉండే కృప మరొక కార్యాన్ని చేస్తుంది. కార్యం వెంబడి కార్యం ఇలా జరుగుతూ వచ్చిందంటే ఆయన కృప శాశ్వత కాలము ఉండే కృపను పొందుకుంటూ పొందుకుంటూ ఉన్నారు. దినదినము కృపలో వర్ధిల్లుచున్నారు. కృప వారి మీద విస్తరిస్తుంది. ఈరోజు మీ జీవితంలో దేవుని కృప విస్తరించును గాక. మీరు అడగండి, వేకుజామున లేచి, దేవా నీ కృప కావాలయ్యా, నీ కనికరము కావాలి, నీ దయాళత్వం కావాలి అని ప్రభుని అడగండి. ఈరోజు రోజు అడగండి, ప్రతిరోజు అడగండి. వేకుజామున మొట్టమొదటిగా ప్రభుని, దేవా ఈరోజు నన్ను సజీవంగా ఉంచినందుకు నీకు స్తోత్రం, నీ కృప కావాలి అని అడగండి. ఆయన కృప బయలుదేరి అద్భుతాలు చేస్తుంది. మీరు ఏ చిక్కుల్లో ఉన్నా కానీ ఆయన కృప బయలుదేరి అదిగో గొప్ప కార్యాలు చేయటానికి రెడీగా ఉంది. మరొక్క మాట కూడా మీకు చదివి వినిపిస్తాను. ఇరవై మూడవ వచనంలో, మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకొనెను, ఆయన కృప నిరంతరం ఉండును. దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. కృప పొందిన వారిని దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. నోవాహు ఓడలో కృప పొందినవాడుగా ఉన్నాడు. ఓడలో ఉన్నటువంటి నోవాహును దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడని వాక్యంలో వ్రాయబడింది. ఈరోజు కృపతో ఉన్నారా? కృప లేకుండా ఉన్నారా? అయితే కృప లేకపోతే కంగారు పడకండి. ఈరోజు కృపనిస్తానంటున్నాడు. ఆయన సన్నిధికి వెళ్ళండి. ఆయన సన్నిధిలో ఆయన మీరు మీ గదిలో ప్రార్థన చెయ్యండి. ప్రభువా నీ కృప కావాలి, నీ కృపతో నింపు ప్రభువా. ఆయనే కృపా సత్య సంపూర్ణుడిగా ఉన్నాడు. యేసయ్యా నువ్వే కదా కృపామయుడిగా ఉన్నావు, నాకు నువ్వు కావాలని అడగండి. తప్పకుండా కృపతో నింపి అద్భుతాలు చేయబోతున్నాడు దేవుడు. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించును గాక. ఆమేన్.